నమస్తే, welcome to reflection Bharat. నేను మీ అమోఘ్ దేశపతి. పాకిస్తాన్ పౌరుడు భారతదేశంలో 2025 ఆగస్టు 28న బీహార్ రాష్ట్రం ఒక్కసారిగా high alert. Police rapid action హెచ్చరికల వల్ల ప్రజల్లో భయం పెరుగుతుంది. కాంగ్రెస్ అయినా, మమతా బెనర్జీ పార్టీ అయినా, లేదా ఇతర పార్టీలైనా దేశం దగ్గరకు వచ్చేసరికి పక్కకు పోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలు తప్పకుండా తెలియజేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా తప్పకుండా కొట్టరు. మీ సబ్స్క్రైబ్ నాకు చాలా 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 ఇంపార్టెంట్. బీహార్ ఎన్నికల ముందు ఉగ్రవాదుల నీడ ఏమని సూచిస్తా ఉన్నది? ముగ్గురు పాకిస్తాన్ ఉగ్రవాదులు రాష్ట్రంలోకి చొరబడినారని, వీరంతా జైషే మహమ్మద్ అనే నిషేధిత సంస్థకు చెందిన వారని అధికారులు నిర్ధారణ చేశారు. వాళ్ళ వివరాలు కూడా బయటపెట్టారు. హస్నైన్ అలీ అనేవాడు రావల్పిండికి చెందినవాడిగా, ఆదిల్ హుస్సేన్ అనేటోడు ఉమర్కోడ్కి చెందినోడిగా, మహమ్మద్ ఉస్మాన్ అనేటోడు బహావల్పూర్కి చెందినవాడిగా గుర్తించారు. మొత్తం మీద ముగ్గురు పాకిస్తాన్ ఉగ్రవాదులుగా గుర్తించారు. ఈ ముగ్గురు నేపాల్ ద్వారా భారతదేశంలోకి ప్రవేశించి బీహార్ రాష్ట్రంలోని సరిహద్దు జిల్లాలోని పూర్నియా, కటికర్, అరారియా, కిషాన్గంజ్ ప్రాంతాల్లో అడుగుపెట్టినట్టు సమాచారం. వెంటనే పోలీసులు అలర్ట్ అయి అన్ని జిల్లాలకు వీరి ఫోటోలు, పాస్పోర్ట్లు వివరాలు పంపించేశారు. కానీ ఎన్నికల ముందు ఉగ్రవాదుల చొరబాటు ఏంటిది? ఏం చెప్పబోతున్నాయి రాబోయే ఎన్నికలు? బీహార్లో అసెంబ్లీ ఎన్నికలు దగ్గరలోనే ఉండటంతో రాష్ట్రం మొత్తం ఎన్నికల వాతావరణంలో ఉన్నది. ఓటింగ్ ఏర్పాట్లు మొదలైన ఈ సమయానికి ఉగ్రవాదుల ప్రవేశం ఒక సాధారణ సెక్యూరిటీ సమస్య అస్సలు కాదు. దీనికి రాజకీయ మలుపు కూడా జోడించక తప్పేలా లేదు అనిపిస్తా ఉన్నది. ఎన్నికల సమయంలో ఇటువంటి ఉగ్రవాదుల ప్రవేశం వెనుక ఏదైనా రాజకీయ కుట్ర ఉన్నదా? ఎవరైనా వాతావరణాన్ని అస్థిరం చేయడానికి ప్రయత్నిస్తున్నారా అని ప్రజలు కూడా అనుమానం వ్యక్తం చేస్తున్న మాట నిజం. సరిహద్దులు సాధారణంగా ఓపెన్గా ఉండటం వల్ల భద్రతా సమస్యల్ని రాజకీయ పద్ధతిలో వినియోగించుకునే అవకాశం చేస్తున్నారేమో. పోలీస్ ర్యాపిడ్ యాక్షన్ హెచ్చరికల వల్ల ప్రజల్లో భయం పెరుగుడు, దీన్ని కొందరు రాజకీయ వర్గాలు లాభం కోసం మలుచుకోవచ్చని అనుమానం కూడా కలుగుతున్నది. అదే సమయంలో బీహార్ పోలీసులు చెక్పోస్టులు పెంచారు. రైల్వే స్టేషన్లు, హోటళ్లు, బస్టాండ్లల్లా కట్టుదిట్టమైన తనిఖీలు కూడా మొదలుపెట్టారు. ప్రజలను ఎవరైనా అనుమానాస్పదంగా కనిపిస్తే వెంటనే సమాచారం ఇవ్వరు అని హెచ్చరించారు. ఒకవైపు ఎన్నికలు, మరొక వైపు ఉగ్రవాదుల చొరబాటు, ఈ రెండు కలిసినప్పుడు బీహార్లో ఒక భయం, అనుమానం, రాజకీయ కుతంత్రాల మేళవింపు కనిపిస్తా ఉన్నది. ఎన్నికల ముందు ఉగ్రవాదుల నీడ విస్తరించడం యాదృచ్ఛికమా, లేక ఎవరైనా ప్రత్యేకంగా ఈ పరిస్థితిని సృష్టించి ప్రజల్లో గందరగోళం రేపి రాజకీయ లాభం పొందాలని చూస్తున్నారా అనేది పెద్ద ప్రశ్న ఇప్పుడు. సరే, ఒకసారి రాజకీయ కోణంలో చూసుకుంటే ఇటువంటి సెన్సిటివ్ టైంలో ఎవరు లాభపడతారు, ఎవరు నష్టపోతారు అన్న దానిపైన అంతా ఆధారపడి ఉంటుంది. ఏ పార్టీ అయినా బయట శక్తులను వాడుకుంటున్నాయా అన్న అనుమానం ప్రజల్లో రావడం సహజమే. ఎందుకంటే భద్రతా సమస్యలు సూటిగా ఓటర్ల మనసుల మీద ప్రభావం చూపుతాయి. కాంగ్రెస్ అయినా, మమతా బెనర్జీ పార్టీ అయినా, లేదా ఇతర పార్టీలైనా ఎవరు వాస్తవంగా సంబంధం పెట్టుకున్నారో చెప్పడం ప్రస్తుతం కష్టం కావచ్చేమో. కానీ ప్రజల్లో ఆతృత, అనుమానం పెరగడం మాత్రం తప్పదు. కానీ ఒక విషయం మాత్రం చాలా క్లియర్ అబ్బా, ఉగ్రవాదులు చొరబడటం అంటే అది దేశ భద్రతకు డైరెక్ట్ ఛాలెంజ్. రాజకీయ లాభ నష్టాల కంటే ఎక్కువగా ఇది సామాన్య ప్రజల జీవన భద్రత, రాష్ట్ర స్థిరత్వం మీద ముప్పు. అందుకే bihar police high alert ప్రకటించింది కూడా. సో మనం ఈ మధ్య చూస్తున్నాం చాలా ఎక్కువగా కొన్ని సంవత్సరాల నుంచి మన హైదరాబాద్లో, అంటే భాగ్యనగర్లో కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, బీహార్లో కావచ్చు, బెంగాల్లో కావచ్చు, ఢిల్లీలో కావచ్చు, ప్రతి చోట మనకు పాకిస్తాన్ పాస్పోర్ట్లతో మనుషులు కనిపిస్తూ ఉన్నారు. పాకిస్తాన్ వాళ్ళు ఇంకా ఇక్కడ ఉంటున్నారు, కుటుంబాలు పెంచుకుంటూ ఉంటున్నారు, గవర్నమెంట్ జాబులు కూడా కొడుతున్నారు వాళ్ళు. పాకిస్తాన్ పౌరుడు భారతదేశంలో గవర్నమెంట్ జాబ్ కొడుతున్నాడంటే వైఫల్యం ఎవరిది? ఎటువంటి వైఫల్యం ఇది? ఈరోజు బార్డర్ల నుంచి లోపలికి జనాలు కూడా వస్తూ ఉన్నారు. భద్రత, భద్రత, భద్రత ఒక్క విషయం, మిగిలిన అన్ని పక్కకు. పార్టీ కావచ్చు, అండ్ అధికారం కావచ్చు, డబ్బు కావచ్చు, పెద్ద చిన్న అనేటటువంటిది కావచ్చు, ఇవన్నీ కూడా దేశం దగ్గరకు వచ్చేసరికి పక్కకు పోవాలి. దేశం అనేది ప్రియారిటీ కావాలి, Nation ఫస్ట్ కావాలి, Nation ఫస్ట్ కావాలి. ఆ దేశం బాగుంటేనే మనం అందరం బాగుంటాం, అది గుర్తుపెట్టుకోవాలి. ఈ దేశం గురించి బ్రతకాల్సినటువంటి బాధ్యత మనందరిది, మనందరిది. జై హింద్, మేరా భారత్ మహాన్.